హాయ్ అండి అందరికీ నమస్తే మీరు లక్ష్మీ నరసింహస్వామి భక్తులు అయినట్లయితే పదకొండు సార్లు ఓం లక్ష్మీ నరసింహాయ్ నమః నమ అని ఆ నామాన్ని జపించినట్లయితే మీరు కోరిన కోరికలు తీరుతాయి పాటు పదకొండు సార్లు ఇలా చెప్పండి ఓ लक्ष्मी नरसिंहाय नमः ओम लक्ष्मी नरसिंहाय नमः ओम लक्ष्मी नरसिंहाय नमः ओम लक्ष्मी नरसिंहाय नमः ओम लक्ष्मी नरसिंहाय नमः రసింహాయ నమ లక్ష్మీ నరసింహాయ నమ లక్ష్మీ నరసింహాయ నమ లక్ష్మీ నరసింహాయ నమ లక్ష్మీ నరసింహాయ నమ ధన్యవాదములు అందరికీ శుభం కలుగు